సెప్టెంబర్ 17ను తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట దినోత్సవంగా సీపీఐ పార్టీ నాయకులు జరుపుకున్నారు. మంగళవారం తాండూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో సీపీఐ పార్టీ నాయకులు విజయలక్ష్మి పండిత్ ఆధ్వర్యంలో సాయుధ పోరాటంలో అమరులైన నాయకులకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విముక్తి కోసం పోరాటం చేసిన రైతాంగ సాయుధ వీరుల పోరాటాన్ని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్, జగదాంబ, సురేష్, అబ్దుల్లా, దశరథ్, దస్తప్ప, పుష్ప తదితరులున్నారు.
పరిస్థితి, వాళ్ళు ఏం చేయాలో తోచని పరిస్థితి లోపల ప్రజలు ఉన్నారు. ఆ దొరల నుండి, జాగీర్దారుల నుండి ప్రాణ భయంతో ఏం చెప్పలేకపోయే పరిస్థితి ఉండే. అప్పుడు రావి నారాయణ రెడ్డి గారు ఆంధ్ర మహాసభకు ఉన్నారు. మగ్దుం మొయ్యుద్దీన్ గారు మన పార్టీ ఆఫీస్ ఆయన పేరు మీద ఉన్నది. గొప్ప నాయకులు, కవి, ఆయన మేధావి, ఆయన విలేకరి అన్నీ ఉండి కూడా మొత్తం ఆ రోజు వారు ఒకవైపు ఏఐటియుసి మన ట్రేడ్ యూనియన్ నాయకులు ఆయన మగ్దుం మొయ్యుద్దీన్ గారు ఏఐటియుసి నాయకులు, అదేవిధంగా బద్దా ఎల్లారెడ్డి గారు మన పార్టీ నాయకులు, వీళ్ళు ముగ్గురు కూడా కలిసి, ఎందుకంటే ముగ్గురు కమ్యూనిస్టులే, ముగ్గురు సిపిఐకి చెందిన నాయకులే, వాళ్ళు ఒక సభ వేదిక ద్వారా 11 సెప్టెంబర్ రోజు ఒక పిలుపునిచ్చిండ్రు, తిరగబడండి, ఈ నిజాం నవాబ్ దొరలను జాగీర్దారులను తరిమి తరిమి కొట్టండి, చేత ఏ ఆయుధం ఉంటే అది పట్టండి అని చెప్పేసి వాళ్ళు పిలుపునిచ్చారు. ఆ పిలుపుతోటి ఇట్లా చూస్తున్న ప్రజలకు ఒక ఉత్సాహం వచ్చింది. వాళ్ళందరూ కూడా ఆడ మొగ తేడా లేకుండా ఎవరికి పడితే వాళ్ళు కారం పొడి అందితే కారం పొడి, గుత్పలు, కొడవళ్ళు, రోళ్ళు, మన తుపాకులు చేతుల పట్టి 10,000 మంది బందుకులు పట్టి లక్షల మంది, మొత్తము 1,00,000 మంది దాకా వేరే ఆయుధాలు పట్టి పట్టి పెద్ద సైన్యమే తయారైపోయింది. సైన్యం తయారైపోయి ఊరూర్ల దొరలను కొట్టడం మొదలుపెట్టింది, తిరగబడి కొట్టడం మొదలుపెట్టిండు. కారం పొడి ఆడోళ్ళు ఏమైతే అది అని చెప్పేసి ప్రాణాలను లెక్క చేయకుండా ఆ చలనం తీసుకొని వచ్చింది ఎవరు? అప్పటి బానిస ప్రజల లోపల ఆ చలనం తీసుకొని వచ్చింది ఎర్ర జెండా కమ్యూనిస్టు పార్టీ. భయపడిపోయి ఇప్పుడు నా పప్పులు ఉడతాయని చెప్పేసి భయపడుకుంటూ ఇప్పుడు పారిపోవాలని అనుకున్నాడు. ఆ పరిస్థితి లోపల ఇక ఈ కమ్యూనిస్టుల రాజ్యం అయిపోతుంది, నిజాం రాజ్యం పోయి కమ్యూనిస్టుల రాజ్యం అయిపోతుంది అని చెప్పేసి నెహ్రూ ప్రభుత్వం ఆ రోజు ఆలోచన చేసి సర్దార్ పటేల్ని మన రాష్ట్రానికి పంపి 3 రోజుల్లోనే మిలిటరీ వచ్చేసింది. నిజాం నవాబ్ తోటి మాట్లాడేసిండ్రు. మాట్లాడి భారతదేశం లోపల మన రాష్ట్రాన్ని కలుపుతున్నామని డిక్లేర్ చేసిండ్రు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.